నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని వాహన డ్రైవర్లను మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మరోసారి హెచ్చరించింది. వివరాలేకి వెళితే కువైట్లో హాస్పిటల్స్కు వెళ్ళినా, జమ్మియాకు వెళ్ళినా, సూకులకు వెళ్ళినా, పాఠశాలలకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే పార్కింగ్ స్థలాలు ఉంటాయని చెప్పి మీకు కేటాయించిన పార్కింగ్ స్థలాలలో మాత్రమే వాహన డ్రైవర్లు తమ యొక్క వాహనాన్ని పార్కింగ్ చేయాలని చెప్పి, వాళ్ళ యొక్క స్థలంలో పార్కింగ్ చేయకుండా వికలాంగుల కోసం ప్రత్యేకంగా కేటాయించిన పార్కింగ్ స్థలాలలో కొంతమంది పార్కింగ్ చేస్తూ ఉన్నారని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. మరి యొక్క విషయంలో మనం చూసుకుంటే ఈ యొక్క హెచ్చరికలు వాహన డ్రైవర్లలో కువైటీలకే ఎక్కువగా చెందుతాయన్న. ఎందుకంటే కువైట్లో ఉన్న ప్రవాస డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా మన భారతీయ డ్రైవర్లు వికలాంగుల ప్లేస్లో అయితే పార్కింగ్ చేయరు. పార్కింగ్ లేకపోయినా సరే చుట్టూ తిరుగుతూనే ఉంటారు. కానీ పార్కింగ్ చేసి ఇబ్బందుల్లో పడకూడదని చెప్పేసి ఒకవేళ మన తెలుగు వాళ్ళు కానీ డ్రైవర్లుగా ఉండే అన్నలు ఎవరైతే ఉన్నారో ఎవరైనా కువైటీ వచ్చి అడిగినా సరే తమ యొక్క పార్కింగ్ తీసి వాళ్ళకైతే పార్కింగ్ ఇస్తూ ఉంటారు. అలాగే ఎవరైతే వికలాంగులకు కేటాయించిన పార్కింగ్ స్థలంలో వాహనాన్ని పార్కింగ్ చేస్తారో వారికి ఒక నెల రోజుల పాటు జైలు శిక్ష మరియు 100 దినార్ల వరకు జరిమానా ఉంటుందని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ హెచ్చరించిన నేపథ్యంలో వాహన డ్రైవర్లందరూ, ముఖ్యంగా మన భారతీయ డ్రైవర్లందరూ ఇటువంటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.